టాలీవుడ్ నటులు విజయ్ దేవరకొండ మరియు రష్మిక మందన్న న్యూయార్క్లోని ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ అసోసియేషన్స్ నిర్వహించిన భారీ పరేడ్కు గ్రాండ్ మార్షల్స్గా వ్యవహరించి అరుదైన గౌరవాన్ని అందుకున్నారు. ఈ ఘట్టం వారి సినీ జీవితంలో మరపురానిది. టాలీవుడ్ ప్రముఖ నటుడు విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న అరుదైన గౌరవం దక్కించుకున్నారు. న్యూయార్క్లోని ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ అసోసియేషన్స్ నిర్వహించిన భారీ పరేడ్కు వారిద్దరూ గ్రాండ్ మార్షల్ గా వ్యవహరించారు. అనేది అమెరికాలోని భారతీయ ప్రవాసుల కోసం స్థాపించబడిన ప్రముఖ సంస్థ. ఇది పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రారంభమై, ప్రధానంగా New York, New Jersey, Connecticut, Massachusetts, Rhode Island, New Hampshire, Vermont మరియు మైన్ రాష్ట్రాల్లో భారతీయ సముదాయాన్ని ప్రాతినిధ్యం వహిస్తుంది. ప్రస్తుతం నలభై మూడో గ్రాండ్ మార్షల్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో గ్రాండ్ మార్షల్ గా పాల్గొన్నవారికి ప్రత్యేక గౌరవం దక్కుతుంది. వారికి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కుతుంది. ప్రపంచంలో అతిపెద్ద భారతీయ పరేడ్ ప్రతి సంవత్సరం న్యూయార్క్లో నిర్వహించబడుతుంది. ఇది భారత స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించే ఘనమైన వేడుక. రెండువేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను సినీ తారలు విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న గ్రాండ్ మార్షల్స్గా పాల్గొన్నారు. వీరి హాజరు పరేడ్కు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. New York mayor Eric Adams, Congress సభ్యులు, ఇతర ప్రముఖులు కూడా పాల్గొన్నారు. భారతీయ సంస్కృతి, సంప్రదాయాలను ప్రోత్సహించడం ఆపై ప్రవాస భారతీయుల ఐక్యతను బలపరచడం వంటి అంశాల్లో గత నలభై రెండు ఏళ్లుగా పనిచేస్తుంది. రెండువేల ఇరవై రెండులో ఇదే గౌరవాన్ని టాలీవుడ్ నుంచి మొదటిసారి అల్లు అర్జున్ అందుకున్నారు. విజయ్ దేవరకొండ, రష్మిక మందన్నలకు దక్కిన ఈ అరుదైన గౌరవం వారి కెరీర్కు మరో మెరుగు. ప్రపంచవ్యాప్తంగా వారికి గుర్తింపు లభించింది.